అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. హెల్త్ ఫ్యాక్ట్స్ కూడా చెప్పుకుంటూ ఉండాలండి. ఎందుకంటే చాలా చిన్న చిన్న విషయాలు మర్చిపోయి మానేసి కొత్తవి అలవాటు, మంచి అలవాట్లు చేసుకోలేక చాలా ఇబ్బంది పడిపోతున్నాం, చాలా బాధపడిపోతున్నాం. మనం కెరీర్ చెప్పుకుంటున్నాం, లైఫ్ స్టైల్ చెప్పుకుంటున్నాం కదండి. మరి ఈ కెరీరు లైఫ్ స్టైల్ అంతా ఏమైపోతుంది చెప్పండి, ఆలోచించండి హెల్త్ పోతే. సో మరి ఆరోగ్యమే మహాభాగ్యం అనేది నేనైతే 100కి 100% నమ్ముతాను. మీరు మరి ఎంతవరకు నమ్ముతారో నాకు తెలియదు. ఓకే, ఆరోగ్యమే మహాభాగ్యం, దాన్ని మించిందే లేదు అనేవాళ్ళు ఫాలో అయిపోండి. ఈరోజు టాపిక్ వచ్చి పరగడుపునే టీ తాగే అలవాటు వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా లేకపోతే నష్టాలు ఎక్కువ ఉన్నాయా అనేది చూద్దాం. నాకు కూడా ఈ ఎక్స్పీరియన్స్ ఉందండి. జనరల్గా మనం ఏం మాట్లాడుకున్నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్లో మాట్లాడుకుంటే మంచిదండి. సో మరి ఇంత ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాను. పరగడుపున టీ తాగటం అనేది కొంతమందికి మంచి ఎనర్జీ బూస్టర్ లాగా ఉంటుంది. అప్పుడే బుర్ర పనిచేయడం మొదలెడుతుంది, అప్పుడే బాత్రూమ్ కూడా వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి. చాలామందికి ఆ టీ పడకపోతే, ఆ టీ నీళ్లు లోపలికి వెళ్ళకపోతే ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ గురించి ఓకే తాగండి, కానీ ఇవి తెలుసుకోండి ముందు. ఇవి తెలుసుకొని ఆ తర్వాత పడగడుపునే టీ తాగండి. పరగడుపునే టీ అనేది ఏమవుద్దంటే టీ అసిడిటీ పెంచుద్దండి. యాసిడ్ ఒక రకంగా ఆమ్లత్వాన్ని పెంచుద్ది. ఆమ్ల గుణం ఎక్కువ కదండి, దాంతో అది కంటిన్యూ అయ్యి అయ్యి భవిష్యత్తులో అల్సర్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఆకలి కూడా తగ్గిపోతుందండి. చాలామందికి ఆకలిని చంపేస్తుంది. పోషకాలను కూడా గ్రహించనివ్వకుండా చేస్తుందండి. పోషకాలంటే మన ఐరన్ దగ్గర నుంచి మెగ్నీషియం దగ్గర నుంచి ఇలాంటి కొన్ని పోషకాలని టీ వంట పట్టనివ్వకుండా చేస్తుంది. బాడీకి వంట పట్టనివ్వకుండా చేస్తుంది. అవి ఎన్ని తీసుకున్నా కానీ ఆ లోపం ఉంటుంది అని చెప్పడం నా ఉద్దేశం. సో మరి పరగడుపునే టీ తాగుతున్నప్పుడు ఈ ఇబ్బందులు ఉంటాయి. ఏం చేయాలో కూడా చెప్తాను, కంగారు పడొద్దు. టీ తాగొద్దని అంటలేదు, పొద్దున్నే తాగొద్దని అసలు అంటలేదు. నేను కూడా ఈ మధ్య బాగా అలవాటు అయిపోయింది. ఒక half cup early morning tea అయితే తీసుకుంటానండి. టీ తీసుకున్నాకే డే స్టార్ట్ అవుతుంది, బాగుంది కూడా, చాలా బాగా స్టార్ట్ అవుతుంది. కానీ ఇక్కడ జరిగే నష్టాలు కూడా మనం తెలుసుకోవాలి కదా. అందుకు నెంబర్ 1 వచ్చి ఆమ్ల గుణాన్ని పెంచుతుంది, కడుపుని ఇబ్బంది పెడుతోంది ఒకటి. రెండొచ్చి పోషకాలు అందకుండా చేస్తోంది. మూడు కెఫీన్ అండి. ఇందులో కెఫీన్ ఉంటుంది కదా, మరి కెఫీన్ కూడా ఎక్కువైతే అది ప్రమాదమేనండి. అంటే పరగడుపునే కెఫీన్ కదండి, ఆ కెఫీన్ చాలా చాలా మార్పులు తెస్తూ ఉంటుంది బాడీలో. ఆ మార్పులు కూడా మంచిది కాదు. ఇంకా చిన్నపిల్లలు, మహిళలు, గర్భిణులు, బాలింతలు ఉంటారు చూడండి, వాళ్ళకి అడిషనల్ కాంప్లికేషన్స్ అంటే ఒక రోజుకి రెండు రోజులకి రావు, దీర్ఘకాలంలో వస్తూ ఉంటాయండి. దీర్ఘకాలంలో వస్తూ ఉంటాయి. ఇక దంతాలు, టీ తాగేసి మనం తర్వాత ఆ ఫ్లేవర్ కోసం ఎంజాయ్ చేయటం కోసం ఒక 5 నిమిషాలు ఓకే, కానీ గంటలు గంటలు అలాగే ఉండేసి ఆ దంతాలు పాడైపోవడానికి కూడా మనమే కారణం అవుతున్నాం. అంటే మనం తాగుతున్న ఈ టీ, ఈ పరగడుపునే తీసుకునే టీ అనేది కారణం అవుతుంది. సో మరి ఏం చేయాలి అంటారా? ఏం లేదండి.
టీ తాగడానికి ముందు గట్టిగా వాటర్ తీసేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటారా, హాఫ్ లీటరా, లీటరా? నేనైతే లీటర్ సజెస్ట్ చేస్తాను. లీటర్ తాగేయండి, ముందు ఆ పని అయిపోతుంది. ఏ పని? బాడీకి కావాల్సినటువంటి వాటర్ అంతా కూడా అందుద్ది. ఎందుకంటారా, టీ అనేది మీకు తెలిసి కెఫీను మళ్ళీ బాగా యాక్టివ్గా పనిచేసి పద్దాక సుసుకెళ్ళాలండి, మూత్ర విసర్జనకి పద్దాక తరుముతూ ఉంటుంది. సో బాడీలో ఉన్న ఫ్లూయిడ్స్, అవసరమైన ఫ్లూయిడ్స్ కూడా, అంటే యాక్చువల్గా అయితే టీ తాకపోతే అంత మూత్రం రాదు, అంటే అందరిలో కాదు కొందరిలో, సగం మందిలో పద్దాక మూత్రం వస్తూ ఉంటుంది. పద్దాక మూత్రం వస్తూ ఉంటుంటే పరిగెడుతూ ఉండాలి. పరిగెడుతూ ఉంటే బాడీలో అవసరమైన ఫ్లూయిడ్స్ పోతాయి. ఫ్లూయిడ్స్ పోతే ఏమవుతుందో తెలుసు కదా, చిరాకు, ఆందోళన. టీ తాగితే ఏదో మనశ్శాంతిగా ఉంటుంది, బుర్ర పనిచేద్దాం అనుకుంటే ఇవి కొత్తవండి. ఈ చిరాకు, ఆందోళన, తలనొప్పి బాడీలో ఫ్లూయిడ్స్ అయిపోతే చెప్తున్నాను. మరి ఈ పరిస్థితి ఉంది కాబట్టి సో మరి ఆ ఫ్లూయిడ్స్ మనం లోపలికి పంపించడానికి రకరకాల ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి పరగడుపునే టీ అనేది అది కూడా చేస్తుంది. అందుకే నేనేమంటానంటే ఉదయాన్నే 1 లీటర్ వాటర్ తాగేయండి. అంటే నేను చేసేదే చెప్తున్నాను, తాగేయండి. ఇంకొంతమంది ఉంటారు తాగినా కూడా ఇంకా ఇబ్బంది ఉంది అనుకునే వాళ్ళు ఏదో ఒకటి తినండి కొద్దిగా. అంటే రాత్రి నానబెట్టుకున్న పల్లీలైనా పర్లేదండి, బాదం పప్పులే తినాలి, ఆకుకూరలు తినాలి ఏమీ లేదు. రాత్రి నానబెట్టుకున్న ఒక గుప్పెడు పల్లీలు తింటే అద్భుతంగా ఉంటాయి, పనిచేస్తాయి పొట్టకి ముఖ్యంగా. అలాగే ఏ సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు వాటికి, చాలా మంచి రిచ్ ఫైబరు న్యూట్రిషన్ ఉంటుందండి. లేదంటే ఒక అరటిపండు తీసేసుకోండి, తీసుకొని వాటర్ తాగేసి టీ తాగేసి ఇంకా బాత్రూమ్ వగైరా అన్నీ చూసుకొని అప్పుడు కాలు బయట పెట్టండి. దయచేసి మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఎంత చేసి మళ్ళీ హాయిగా కూర్చొని పేపర్ చదువుతాను, మొబైల్ చూసుకుంటాను, ఇంకోటంటే మళ్ళీ మళ్ళీ అది ఒక కొత్త ప్రమాదం. సో నా సలహా ఏంటంటే కాస్త కాలు బయట పెట్టి బయటికి వెళ్ళండి. ఇంకా బయటికి వెళ్ళడం అంటే యోగా చేస్తున్నాను కదా ఎందుకండి బయటికి వెళ్ళడం, కాస్త మబ్బుగా ఉంది కదా, చిన్న చినుకు పడుతుంది కదా, ఇలాంటివి చాలా కారణాలు చెప్పేసుకొని మన దరిద్రపు మైండ్ అండి, మన మైండ్ సెట్ ఎప్పుడు కూడా గుర్తుంచుకోండి, లోపలే ఉంటుంది అసలు దరిద్రం అంతా కూడా. మనం బయట ప్రపంచంలో అనుకుంటాం వాడు వీడు వీళ్ళంతా కారణం మనం పాడైపోవడానికి, చెడిపోవడానికి, లేకపోతే మన ఇంట్లో వాళ్ళు, ఫ్రెండ్స్, చుట్టూ ఉన్న పరిస్థితులు అనుకుంటాం. కానీ ఇవేవి కావండి, మన యాటిట్యూడ్ ఇంపార్టెంట్ అంటున్నాను నేను. సో బయటికి వెళ్ళాలి అనుకుంటే గట్టిగా బయటికి వెళ్ళిపోండి. ఇక అసలు వెళ్ళని రోజులు ఇంట్లోనే చాలా ఉన్నాయి కదా, ఏరోబిక్స్ దగ్గర నుంచి, యోగా దగ్గర నుంచి, వెయిట్స్ ఎలాగో ఉండే ఉంటాయి. లేకపోతే 2-3 వేలు ఖర్చు పెట్టుకోండి, వెయిట్స్ తీసుకోండి, అవి చేయండి దయచేసి. ఎందుకు ఇంతగా చెప్తున్నాను అంటే నేను ఈ మధ్య చాలా మందిని గమనించానండి. ఇన్ఫ్లమేషన్ అంటాం దాన్ని, అంటే 30-40 వాళ్ళు 50-60 వాళ్ళలాగా అయిపోతున్నారు మనుషులు. పాపం గూనిగా ఉండటం, వంగిపోవడం, నిస్సత్తుగా ఉండటం, నిస్సహాయంగా ఉండటం, షేప్ అవుట్ అయిపోవడం. ముఖ్యంగా పాపం కొంతమంది మనుషులు 30-40కి ఇంక వయసు అయిపోయింది అన్నట్టుగా అయిపోతున్నారండి. కుంటుకుంటూ కుంటుకుంటూ కాళ్ళు ఈడ్చుకుంటూ ఒక రకమైన బాడీ లాంగ్వేజ్ నాకు ఎందుకో చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఆ డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఇలాంటివన్నీ కూడా. మరి ఇక్కడ ఏం చేయాలి అంటే నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, బాడీ పోస్టర్ ఇంపార్టెంట్ అండి. బాడీ పోస్టర్ అంటే ఎప్పుడు 25 ఏళ్ల కుర్రాళ్ళలాగే ఉండమని కాదు. 50-60 ఏళ్ళు వచ్చినా అలా ఉంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారండి. సినిమా హీరో మహేష్ బాబుని చూడండి, చిరంజీవిని చూడండి, టామ్ క్రూయిజ్ లాంటి వాళ్ళని చూడండి. సినిమా హీరోల దాకా ఎందుకు, మీ చుట్టుపక్కల గట్టిగా పొలం పని చేసే వాళ్ళని చూడండి. మిమ్మల్ని పొలం పని చేయమని నేను అంటలేదు, కానీ బాడీ పోస్టర్ మీద దృష్టి పెట్టండి. టీ నుంచి మళ్ళీ ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నాం. సో టీ టాపిక్ అయిపోయింది. ఉదయం టీ తాగే అలవాటు ఉన్న వాళ్ళు ఇన్ని ఇబ్బందులు ఉన్నాయని చెప్తున్నానండి. అసిడిటీ దగ్గర నుంచి భవిష్యత్తులో అల్సర్ వచ్చేస్తుందని చెప్పి, ఇక ఒంటికి పట్టాల్సిన పోషకాలు పట్టనివ్వకుండా చేస్తుందని, బాడీలో ఫ్లూయిడ్స్ అన్ని కూడా బయటకు పంపిస్తుందని, ముఖ్యంగా టానిన్ అని ఉంటుంది, ఆ టానిన్ దంతాలను కూడా పాడు చేసేస్తుందని, ఇవన్నీ చెప్పాం కదా. ఇప్పుడు నెక్స్ట్ చెప్తున్నాను, తాగేసిన తర్వాత కూడా మాట్లాడుకుందామని. ఈ చిన్న చిన్న విషయాలండి. కనీసం నా మాట విని ఒకళ్ళు లేకపోతే 1-2%, 5% చాలామంది మెసేజ్ పెడుతున్నారు, చాలా సంతోషం. మారినా చాలు, నేను వాస్తవమే చెప్తున్నాను. మీ బాడీ పోస్టర్ అనేది మీకు విలువ తీసుకొస్తుంది, గుర్తుంచుకోండి. అంటే ఎలా నించున్నారు, ఎంత చక్కగా ఉన్నారు, ఎంత స్టైల్గా ఉన్నారు, డ్రెస్సింగ్ కూడానండి, డ్రెస్సింగ్ కూడా చక్కటి డ్రెస్సింగ్ చేసుకోండి. ఇంట్లో ఉన్నాం కదా అని చెప్పి పాత లుంగియో బనీనో తీసి కట్టేసుకొని కక్కుర్తి పడొద్దు దయచేసి. ఈరోజు డ్రెస్సులు బాగా చీప్ అయిపోయినాయి. 200-300 కూడా మంచి మంచి టీ షర్ట్లు, మంచి షర్ట్లు వస్తున్నాయి కదా. సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల పాటు చక్కగా వాడుకోవచ్చు కదా, తప్పేమీ లేదు. ఒకప్పుడు 4-5 జతలుంటేనే చాలు గొప్ప, అదే మంచి జీవితం అనుకునేవాళ్ళం. ఓకే, ఆ రోజుకి అది. ఈ రోజు కాస్త 4 రూపాయలు సంపాదిస్తున్నప్పుడు ఒక 10-20 డ్రెస్సులు, 30 డ్రెస్సులు పెట్టుకోండి, తప్పేమీ లేదు. రోజుకొకటి వేసుకోండి, రోజుకో కలర్ షర్ట్ వేసుకోండి. ఏముంది, ప్యాంట్లు ఒక 5-10 పెట్టుకున్నా ఈ రోజు ఎవరికి ఇబ్బంది లేదు. కానీ ఆ ఎఫెక్ట్ చూడండి ఒక్కసారి, అంటే దాన్ని కూడా ఎంజాయ్ చేయండి అంటున్నాను నేను. నా ఉద్దేశం ఏంటంటే సెల్ఫ్ కేర్ అంటారు దాన్ని. మనకి మనం విలువిచ్చుకోవడం అండి, మన మీద మనం స్వార్థం చూపించుకోవడం. ఇదేమీ తప్పు కాదు, నేను మళ్ళీ చెప్తున్నాను. పిల్ల పాపల కోసం ఆడా మగ అందరూ చేస్తున్న పెద్ద తప్పు ఏంటంటే పిల్ల పాపల కోసం మొత్తం త్యాగం చేసేయాలి, పక్కింటాడు ఏమనుకుంటాడు అని చెప్పి మంచి డ్రెస్ వేసుకోవడానికి ఆలోచిస్తారు, మంచి వర్కౌట్ చేయడానికి ఆలోచిస్తారు, జిమ్లో జాయిన్ అవ్వడానికి ఆలోచిస్తారు. లేడీస్ ఈ మధ్య జిమ్లో ఎలా జాయిన్ అవుతున్నారు చూడండి. ఎందుకు జాయిన్ అవుతున్నారంటే పీకల మీదకి వచ్చింది కాబట్టి జాయిన్ అవుతున్నారు. పీసీఓడి దగ్గర నుంచి చాలా సమస్యలు వచ్చేస్తున్నాయి వాళ్ళకి, మీకు తెలుసు కదా. పీసీఓడి దగ్గర నుంచి చాలా సమస్యలు వచ్చేస్తున్నాయి. మరి ఈ నరాల వీక్నెస్ల దగ్గర నుంచి ఇలాంటివి ఇవన్నీ కూడా బాడీ పోస్టర్ వల్లే వస్తాయండి. మీకు తెలుసు ఆ విషయం. అంటే బాడీ పోస్టర్ ఎప్పుడు పాడైంది? వర్కౌట్. యాక్చువల్గా మన హ్యాండ్ ఎలా ఉండాలి, ఎలా ఉంది, మన పొట్ట ఎంత ఉండాలి, ఎలా ఉంది, చెస్ట్ ఎంత ఉండాలి, ఎలా ఉంది, బటక్స్ పిరుదుల సైజ్ ఎంత ఉండాలి, ఎలా ఉంది, టైస్ ఎలా ఉన్నాయి, ఎలా ఉండాలి, ఎలా ఉంది, ఇది చూసుకోండి ఒక్కసారి. మీకు భవిష్యత్తులో మోకాలు నొప్పులు, నడుము నొప్పులు ఇవన్నీ వస్తున్నాయంటే కారణం ఏంటి?
ఆ పార్ట్ను వాడకుండా సుఖపడదాం, కాస్త రెస్ట్ తీసుకుందాం, హాయిగా బతుకుదాం అని చెప్పి ఫుల్గా తినాల్సింది తినకూడదు కూడా తినేసి దాన్ని అరిగించకుండా వంట పట్టి తినండి, తప్పేమీ లేదు. కానీ అరిగించకుండా వంట పట్టించకుండా తినేస్తాను, కూర్చుంటాను, టాబ్లెట్ వేసుకుంటాను, అరగటానికి అరకు తాగుతానంటే అది ఎంత ప్రమాదం చేస్తుందో ఒకసారి ఆలోచించండి. ఎక్కువ కాలం అక్కర్లేదు ఈ రకమైన లైఫ్ స్టైల్. అంటే ఇప్పుడు చెప్పుకున్నటువంటి దరిద్రపు లైఫ్ స్టైల్ 2-3 సంవత్సరాలు ఫాలో అయితే చాలు, ఇక అవుట్, షెడ్కి వెళ్ళిపోవడమే. ఆ తర్వాత ఇంజక్షన్లు, మందులు, డాక్టర్లు, వాటి మీద మళ్ళీ బండి నడపాల్సిన పరిస్థితి. కిడ్నీలు కొట్టేస్తున్నాయి, హార్ట్కి జబ్బులు వచ్చేస్తున్నాయి, లివర్లు పాడైపోతున్నాయి. కారణం ఏంటంటే ఇదేనండి, ఇంతకుమించి ఏమీ లేదు. ఎంత తింటున్నాం, ఎంత చేస్తున్నాం అనేది దయచేసి చెక్ చేసుకోండి. రెండోది, అన్నీ తింటం మానేయండి, తింటం మానేయండి అంటారు, కానీ ఇంకొక రూల్ కూడా ఉందండి. తింటం ఏవి మానొద్దు దయచేసి. అదొక పెద్ద త్యాగంలాగా, పెద్దగా కోల్పోయినట్టుగా, జీవితంలో ఏదో మిస్ అయినట్టుగా, అందరూ అనుభవించేస్తున్నారు, నేనే ఇలా అయిపోయానే, ఎంత సంపాదన ఉన్నా ఎంత బతుకు బతుకుతున్నానని చాలామందికి ఒక ఫీల్ అయితే ఉంటుంది. దయచేసి అదైతే నాకు తెలుసు, దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటున్నాను, అవేవి మానొద్దండి. నేను మళ్ళీ చెప్తున్నాను, అవేవి సడన్గా పూర్తిగా మానొద్దు అంటున్నాను. ఎక్కువ మందు తాగుతున్నారు, మెల్లగా మెల్లగా మెల్లగా, ఇంత ఇంత తాగినా కానీ మందే, ఇంత తాగినా కానీ మందే అనుకొని సరిపెట్టుకోగలిగి మైండ్ ట్రైన్ చేయండి. ఎక్కువ స్వీట్స్ ఇష్టం ఉన్నాయి అనుకుందాం, ఎక్కువ సార్లు తినండి. కావాలంటే ఒక్క స్వీట్నే ఇంత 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 సరిపెట్టుకోవాలి, మరి మైండ్కి ట్రైన్ చేసుకోవాలి అనుకోండి. ఒక్కసారి ఎక్కువ బిర్యానీ ఇష్టం ఉంది, ఓకే, ఇబ్బంది ఏం లేదు, డైలీ తినండి బిర్యానీ, కానీ 4 ముద్దలే తినండి, 4 పీసులు చికెన్ తినండి. ఒకసారి ఆలోచించండి. ఓకే, ఇవన్నీ తింటున్నాం కదా, కాస్త మంచివి కూడా ఉన్నాయి కదండి. ఎక్కువ ఎక్కడికో వెళ్ళొద్దు. గ్రీన్ టీ దగ్గర నుంచి పోపుల పెట్టెలో ఉన్న జీలకర్ర, ధనియాలు, వాము ఉన్నాయి కదా, దాల్చిన చెక్క, ఇలాంటివి కషాయం పెట్టుకోండి. లేకపోతే ఎండిపోయిన పూలు ఉన్నాయి కదండి, మందార, చామంతి, అంటే అదే పొలోమని కాదు నా ఉద్దేశం, ఇలా ఇది ఎలాగుందో అలవాటు, అవిని కూడా వాటిని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటూ వర్కౌట్. ఫోన్ వచ్చిందంటే వర్కౌట్ ఎలాగో చెప్పుకున్నాం, కానీ ఇంకా సింపుల్ వర్కౌట్ చెప్తాను. కాల్స్ వస్తాయి, లేకపోతే మనమే మాట్లాడతాం, పావు గంట అరగంట కూడా ఒక్కోసారి మాట్లాడతాం. ఒకవేళ మాట్లాడే అవసరం లేకపోయినా సరదాగా మాట్లాడండి, ఫ్రెండ్స్ కూడా కనెక్ట్ అవుతారు, చుట్టాలు కనెక్ట్ అవుతారు కదా, మంచిగా, అది కూడా మైండ్ఫుల్నెస్సే కదా. వాకింగ్ చేస్తూ మాట్లాడండి, ఫోన్ వస్తే లెగిసిపోండి, వాకింగ్ చేస్తూ మాట్లాడండి. ఒక రూల్ పెట్టుకోండి, మీ అంతటి మీరే ఓన్గా రూల్ పెట్టుకోండి. ఇలాగ చిన్న చిన్నవండి, చాలా చిన్న చిన్న విషయాలు మనం అలవాటు చేసుకోవాలి. అంటే వినటానికి బాగుంటాయి, ఇప్పుడు నేను ఏదో చెప్తున్నాను మీకు ఏదో బాగా అనిపిస్తుంది, ఆహా ఓహో అనకుండా కాకుండా దయచేసి ఓకే నిజమే మీరు చెప్పినవి, ఇంతకుముందు నేను అలా ఉన్నాను, ఇప్పుడైతే ఇది నేను ఫాలో అవుతున్నవే చెప్తున్నానండి. నేను పొలోమని గంటలు గంటలు ఎక్సర్సైజ్కి టైం ఇవ్వను, ఫుడ్ కూడా అన్ని రకాల ఫుడ్ తీసుకుంటాను. ఇప్పుడు ఇన్ని చెప్తున్నాను కదా, ఇదే బిర్యానీ కానీ ఇదే స్వీట్స్ కానీ ఇవి కానీ నేను ఏవి వదలను, కానీ చాలా కొద్దిగా తీసుకుంటాను, చాలా చాలా కొద్దిగా. ఆ కాన్షియస్నెస్ పనిచేస్తూ ఉంటుంది. అందుకంటున్నాను. నిన్న ఎవరో పూతరేకు ఇచ్చారు, చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అంత ఉంటుంది పూతరేకు ఆత్రేయపురం.
మొత్తం తిన్నా ఒకటే ఫీల్ అండి, 2 బైట్లు తీసుకున్నా ఒకటే ఫీల్. కాకపోతే దాన్ని ట్రైన్ చేయాలి. రెండే రెండు బైట్లు తీసుకోవచ్చు కదా, అది పూతరేకే కదా. పక్క వాళ్ళకి కాస్త తుంపుకొని మనం తిని పక్కవాడికి ఇస్తే ఆలోచించండి, అది ఇంకా హ్యాపీ కదా. వాడికేమో స్వీట్ అంటే బాగా ఇష్టం ఉంటుంది, ఓకే మనకి ఇష్టమే, కానీ ప్రమాదం అని మనకి తెలుసు. ఆడు కూడా 2 బయటలు తీసుకుని ఆ పక్కవాడికి ఇస్తే ఒకసారి ఆలోచించండి. సో ఇలాగా చిన్న విషయాల్ని మనం మర్చిపోయి వదిలేసి మైండ్కి ట్రైన్ చేయలేక ఇబ్బంది పడుతున్నాం అనేది నాకు అనిపించిందండి. హెల్త్ కాన్షియస్ ప్రత్యేకంగా నేను ఆ రోగం ఈ రోగం ఇవన్నీ చెప్పడానికి నేనేమి డాక్టర్ని కాదు, కానీ జీవితం అయితే చూస్తున్నాము, చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తున్నాము, మన మీద మనం ప్రయోగాలు చేసుకుంటున్నాం కాబట్టి ఈ విషయాలు మీకు కూడా ఉపయోగపడతాయి. నేను కూడా మిమ్మల్ని ఫ్యామిలీ మెంబర్స్ లాగే, ఫ్రెండ్స్ లాగే, బెస్ట్ ఫ్రెండ్స్ లాగే ఫీల్ అవుతున్నాను కాబట్టి ఉపయోగపడతాయని చెప్తున్నాను. కొంతమంది చక్కగా మెసేజ్ పెడుతున్నారు, కావాల్సిన వాళ్ళకి షేర్లు చేస్తున్నారు, లైకులు కొడుతున్నారు, చాలా సంతోషం, బాగుంది కాబట్టి కొడుతున్నారని అనుకుంటున్నాను. మీ అభిమానానికి చాలా ధన్యవాదాలు. ఇలాంటి కొన్ని విషయాలు, కొత్త విషయాలు చెప్పుకుందాం. మీరు ఎవరు కామెంట్లో మెన్షన్ చేస్తూ ఉంటే ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేను మాట్లాడడానికి బాగుంటుంది, కామెంట్లో కూడా మెన్షన్ చేయండి. ఇది మీకు తెలుసు కదా, మనం లైఫ్ కోచింగ్లో ఏవైతే విషయాలు ఉంటాయో, అంటే ఎడ్యుకేషన్ కానీ, కెరీర్ కానీ, ముఖ్యంగా లైఫ్ హ్యాక్స్ అండి. జీవితంలో ఏవైతే చిన్న చిన్న విషయాలను మిస్ అయిపోయి చాలా పెద్ద తప్పులు చేసేస్తున్నామో, ఎంతో కోల్పోతున్నాం కదా, ఆ కోల్పోతున్న దాన్ని ఏంటనేది ఒక్కసారి గుర్తు చేస్తాను, అంతే గుర్తు చేస్తాను. నాకు నేను గుర్తు చేసుకుంటూ మీకు కూడా గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. డైలీ వస్తున్నారు, చాలామంది వాచ్ చేస్తున్నారు. ఈ టైంకి ఒక 10 నిమిషాలు మాట్లాడుకుంటున్నాం, తర్వాత ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. యూట్యూబ్ కూడా పోస్ట్ చేస్తున్నానండి. Chinna Maata అని కొట్టండి, లేకపోతే చిన్నారావు అని కొట్టండి. యూట్యూబ్లో కూడా ఈ వీడియోస్ అన్ని, అంటే ఫేస్బుక్ వాడు తీసేస్తాడు కదా తర్వాత, దీన్ని అక్కడ కూడా ఇస్తున్నాను. ఇంకా లెంగ్తీ వీడియోస్, మంచి వీడియోస్ కోసం అక్కడ కూడా ఇస్తున్నాను. ప్యూర్లీ మంచి కంటెంటే ఇచ్చుకుందామండి, అందరికీ ఉపయోగపడే 4 మాటలు చెప్పుకుందామని తప్పించి ఇంతకు మించి ఏమీ లేదు. ఏ ప్రమోషన్లు చేయను. నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఈ ప్రమోషన్లు గట్రా చేసే వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచండి, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, వాళ్ళ బొట్లో పడొద్దు. నేనైతే ఏ ఒక్క ప్రమోషన్ చేయను, నేను మళ్ళీ చెప్తున్నాను. ఎవరైనా మంచి సక్సెస్ స్టోరీస్ ఉంటే షేర్ చేస్తాను, వాళ్ళతో కావాలంటే లైవ్ పెడతాను. కానీ ఇది కొనండి, అది సూపర్, ఇది సూపర్ చేయనే చేయను. సోషల్ మీడియా ఉన్నది ప్రమోషన్లు చేసి జనాన్ని మోసం చేసి ఎక్కడ దాకా వెళ్ళిందో చూసారు కదా, బెట్టింగ్ యాప్ల దగ్గర నుంచి జీవితాలు నాశనం చేయటం దాకా వెళ్ళిపోయారు చాలామంది. మళ్ళీ గుర్తు చేస్తున్నా చాలామంది. సో నాకైతే ఈ ప్రమోషన్లు సోషల్ మీడియాలో ఫాలోవర్స్ను వాడుకొని, వాళ్ళ వీక్నెస్ని వాడుకొని ప్రమోషన్ చేసి వాళ్ళ జీవితాలు పాడైపోవడానికి వీళ్ళంతా కారణం అనేది నా ఫీలింగు. నేనైతే చేయకూడదు అనుకుంటున్నాను. సో మీరు కూడా చెక్ చేసుకొని ప్రమోషన్ చేసే వాళ్ళకి కాస్త దూరంగా ఉండండి అని చెప్పడం నా సలహా, అంతకుమించి ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని వాడేసుకుంటున్నారు తెలివిగా, చాలా తెలివిగా వాడేసుకుంటున్నారు. మిమ్మల్ని మనుషుల్లాగా కాదు గొర్రెల్లాగా చూస్తున్నారు మనందరినీ కూడా. సో దయచేసి కాస్త కేర్ఫుల్గా ఉందాం. ఎక్కువ సోషల్ మీడియాలో ఉంటున్నాం కాబట్టి, మనుషుల కంటే కూడా మనం ఎక్కువ సోషల్ మీడియాలో ఉంటున్నప్పుడు నీ ఫ్రెండ్స్ ఎవరు అనే దాన్ని బట్టి నిన్ను అంచనా వేస్తారు కదా. మరి నువ్వు ఫాలో అవుతుంది ఎవరిని, ఎవరిని ఫాలో అవుతున్నావు, ఎవరిది చూస్తున్నావు, ఎవరికి లైక్ కొడుతున్నావు అనే దాన్ని బట్టి కూడా నిన్ను అంచనా వేసే రోజు వచ్చేసింది. యాక్చువల్గా బయట నుంచి చెప్పకపోయినా వాస్తవం అదే. మనం రోజంతా ఎవరినైతే చూస్తున్నాం, ఎవడి మాటలు వింటున్నామో అదే మనం అవుతాం, అందులో డౌటే లేదు. అదే మనం అవుతాం, మనం కూడా అలా మారిపోతున్నాం. వాడు దుర్మార్గంగా ఉంటే అలాగే, వాడు మోసంగా ఉంటే అలాగే, వాడు ఏదో పనులు ఏదో మాటలు చెప్తుంటే మనకి అవే వస్తాయండి. లైక్ చిన్నపిల్లలాగే ఇంట్లో మనం ఏం మాట్లాడితే చిన్నపిల్లలు అలాగే మాట్లాడతారు కదా, అలాగే ఇప్పుడు సోషల్ మీడియా ఎలా అయితే ఉందో ఫోన్ లేనిదే గడవట్లేదు కాబట్టి ఎవరికి మనం అలాగే అవుతాం. సో మరి ఈ విషయాల మీద, ఈరోజు మాట్లాడుకున్న విషయాల మీద మీ వాల్యుబుల్ ఒపీనియన్ కామెంట్లో పెట్టండి. బాగుంది, పలానా వాడికి పనికొస్తుంది అనుకుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మీరు ఎంతమందికి షేర్ చేసి ఎంతమంది చూస్తే అంత నాకు కూడా కాస్త ఉత్సాహంగా ఉంటుంది. రేపు కొత్త టాపిక్ చెప్పడానికి బూస్ట్ లాగా పనిచేస్తూ ఉంటుంది. Thank you. రేపు మళ్ళీ కలుసుకుందాం. Thank you. Have a nice day.